హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి చేసుకుంటున్న సందర్భంగా రేపటి రోజుతో 100 రోజులు అనేది పూర్తవుతుంది కాబట్టి రేపటి రోజున ఎటువంటి కార్యక్రమాలు అనేది చేపడుతున్నారో, అలాగే రేపటి రోజున రానున్న రోజుల్లో ఎటువంటి పథకాలు అనేది ప్రారంభించబోతున్నారో అనే దానికి సంబంధించి, అలాగే జరిగిన 100 రోజుల్లో ఎటువంటి ప్రభుత్వ పథకాలు అమలు చేశారు, దీనితో పాటుగా రానున్న రోజుల్లో ఎటువంటి పథకాలు అనేది ముందుగా ప్రారంభించాలి అనే దాని మీద రేపటి రోజున ప్రత్యేక భేటీ ఏర్పాటు చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. Telugu Desam party, Janasena party, BJP party ఆధ్వర్యంలో రేపటి రోజున మంగళగిరిలో టీడీపీ కార్యాలయానికి సమీపంలో ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టబోతున్నట్లు, దీనికి సంబంధించి ప్రతి ఎమ్మెల్యేకి ప్రోగ్రెస్ కార్డు అయితే అందజేయబోతున్నారు. అంటే జరిగిన 100 రోజుల్లో ఎటువంటి కార్యక్రమాలు అనేది ఈ యొక్క ప్రజలతో ఎమ్మెల్యేలు అనేది పాలు పంచుకోవడం జరిగింది అనే దాని మీద ఈ యొక్క ప్రోగ్రెస్ కార్డులు అయితే వారికి అయితే అందజేయబోతున్నారు. అలాగే మనకు రానున్న రోజుల్లో ఎటువంటి పథకాలు అనేది ముందుగా ప్రారంభించబోతున్నారు అనే దానికి సంబంధించి ముఖ్యంగా ఈ యొక్క పెన్షన్ కార్డులు, రేషన్ కార్డులు, అలాగే మహిళలకు ఉచిత సిలిండర్లతో పాటు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి తాజా అప్డేట్లు అయితే రావడం జరిగింది. వీటన్నిటికి సంబంధించి ఈ వీడియోలో నేను మీకు పూర్తి క్లారిటీతో ఒక అప్డేట్ అయితే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు రావాలనుకున్నట్లయితే వెంటనే ViralVasu YouTube channel subscribe చేయండి. అలాగే వైరల్ వాసుకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ కూడా డిస్క్రిప్షన్ లో ఇచ్చాను. ఆ యొక్క ఛానల్ కూడా మీరు తప్పనిసరిగా ఒకసారి అయితే ఫాలో అనేది అవ్వండి. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే తాజాగా వచ్చిన ఒక కీలక అప్డేట్ ప్రకారం కనుక చూసుకున్నట్లయితే ముందుగా పెన్షన్ కార్డులకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా అక్టోబర్ 2వ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్లో కొత్త పెన్షన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు కొత్త పెన్షన్ కార్డులు లబ్ధిదారులకు అందజేయబోతున్నట్లు ఇప్పటికే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. అక్టోబర్ 2వ తేదీన ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పటివరకు ఎవరికైతే పెన్షన్ అనేది యథావిధిగా పంపిణీ అనేది చేస్తున్నారో అటువంటి వారందరికీ అక్టోబర్ 2వ తేదీన గాంధీ జయంతి సందర్భంగా ఈ యొక్క పెన్షన్ కార్డులు అయితే పంపిణీ చేస్తారు. అలాగే ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి కొత్త ఫార్మేట్ లో కొత్త పెన్షన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఏదైతే పెన్షన్ కార్డులు అనేది జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలతో ఉన్న ఈ యొక్క పెన్షన్ కార్డులు ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ కార్డుల మొత్తాన్ని తొలగించడంతో పాటు ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించి కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి సంబంధించిన లోగోలతో ఈ యొక్క పెన్షన్ కార్డులు జారీ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో లాగా ఈ యొక్క బ్లూ కలర్ రంగుల్లో కావచ్చు, అలాగే వారికి సంబంధించిన ఫోటోలు అనేది భారీ మొత్తంలో వేసి పెన్షన్ కార్డుదారులకు సంబంధించిన ఫోటోలు అనేది తగ్గించి ఇటువంటి కార్డులు అనేది అయితే పంపిణీ చేయడం జరిగింది. ప్రస్తుత ప్రభుత్వంలో ఇటువంటివి ఏమీ లేకుండా ప్రస్తుతం వైట్ కలర్ లో అలాగే ప్రభుత్వానికి సంబంధించిన సింబల్ తో ఈ యొక్క పెన్షన్ కార్డులు రాబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మనకు వచ్చే నెల మొదటి వారంలో ఈ యొక్క పెన్షన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది దాదాపుగా ప్రారంభం కాబోతుంది. కాబట్టి లబ్ధిదారులు ఎవరైనా సరే ఈ యొక్క పెన్షన్ కార్డులకు సంబంధించి రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకున్నట్లయితే వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకునే అవకాశాన్ని కూడా కల్పించబోతున్నారు. అలాగే గత ప్రభుత్వ హయాంలో ఎవరైనా సరే అవకతవకలకు పాల్పడి ఉండి అర్హత అనేది లేకపోయినా పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే అటువంటి పెన్షన్ కార్డులు అనేది పూర్తిగా తొలగించబోతున్నారు. అలాగే ప్రస్తుతం ఏదైతే పెన్షన్ కార్డులు అనేది ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ కార్డుల మొత్తానికి సంబంధించి ప్రతి నెల వెరిఫికేషన్ ఇక మీద ఉండబోతున్నట్లు ఎవరైనా సరే రూల్స్ కు విరుద్ధంగా పెన్షన్ కనుక పొందుతున్నట్లయితే వారి యొక్క పెన్షన్ కార్డు అనేది తర్వాత నెల నుంచి పూర్తిగా అయితే తొలగించబోతున్నారు. అలాగే ప్రస్తుతం ఏదైతే కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా ఆధార్ అప్డేట్ హిస్టరీ అనేది వెంటనే వెరిఫై అనేది చేసి లబ్ధిదారులకి సంబంధించి వెరిఫికేషన్ లో భాగంగా ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ పెన్షన్ కార్డులు అయితే వెంటనే అయితే మంజూరు చేయబోతున్నారు. గత ప్రభుత్వ హయాంలో ప్రతి 6 నెలలకి ఒకసారి కొత్త కార్డులు అనేది మంజూరు చేస్తుండగా ఇక మీదట ప్రతి 2 లేదా 3 నెలలకి ఒకసారి లేదా ఏ నెలకు సంబంధించిన పెన్షన్ కార్డులు అనేది ఆ నెలలోనే వెరిఫై అనేది చేసి లబ్ధిదారులకు కొత్త కార్డులు శాంక్షన్ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇకపోతే మనకు ఉచిత బస్సు ప్రయాణాలకు సంబంధించి గతంలోనే ప్రారంభించాలని చాలా సార్లు అయితే రావడం జరిగింది. అయితే తాజాగా రేపటి రోజున తీసుకోబోయే నిర్ణయాల ప్రకారం మనకు వచ్చే నెలలోనే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించి అంటే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించిన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పల్లె వెలుగు, అలాగే అల్ట్రా పల్లె వెలుగు, అలాగే సాధారణ బస్సులు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క సాధారణ బస్సుల్లో పూర్తి స్థాయిలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇప్పటికే మనకు 1400కు పైగా కొత్త బస్సులు కొనాలని ఏపీ ప్రభుత్వం నిర్ణయాలు అయితే తీసుకోగా ఇప్పటి వరకు 400 నుంచి 600 వరకు కొత్త బస్సులు అయితే విడుదల చేయడం జరిగింది. రానున్న రోజుల్లో పూర్తి స్థాయిలో ఈ యొక్క కొత్త బస్సులు అనేది రోడ్ల మీదకు తీసుకొచ్చిన తర్వాత ఆ తర్వాత ఈ యొక్క పథకాన్ని కనుక ప్రారంభించినట్లయితే మహిళలు పక్క రాష్ట్రాల్లో ఎటువంటి ఇబ్బందులు పడ్డారో మనం చూసామని, అటువంటి ఇబ్బందులు అనేది ప్రస్తుత ప్రభుత్వంలో పడకూడదనే ఉద్దేశంతో పూర్తి స్థాయిలో బస్సులు అనేది అందుబాటులోకి వచ్చిన తర్వాత ఈ యొక్క నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఇకపోతే మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న మరొక కీలక అప్డేట్ ఏంటంటే మహిళలకు 3 ఉచిత సిలిండర్లు అందజేస్తామని ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు హామీ అనేది ఇవ్వడం జరిగింది. ఈ హామీలో భాగంగా 3 సిలిండర్ల కోసం ఎదురు చూస్తున్న వారందరికీ సంబంధించి మనకు త్వరలోనే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే మనకు గతంలోనే ఒక అప్డేట్ అయితే ఇచ్చారు, ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి త్వరలోనే విధి విధానాలు విడుదల చేస్తామని. అయితే తాజాగా ఉన్న అప్డేట్ ఏంటంటే తప్పనిసరిగా మహిళ పేరు మీద ఎవరికైతే ఈ యొక్క గ్యాస్ సిలిండర్ అనేది కలిగి ఉన్నారో వారందరికీ మాత్రమే ఈ యొక్క పథకాన్ని అమలు చేసే అవకాశం అయితే ఉంది. అలాగే తప్పనిసరిగా ఎవరైతే గ్యాస్ సిలిండర్ కలిగిన మహిళ ఉన్నారో ఆ యొక్క మహిళ తప్పనిసరిగా ఆ యొక్క గ్యాస్ సిలిండర్ కి సంబంధించి ఈకేవైసీ అనేది అయితే పూర్తి చేసుకుని ఉండాల్సి ఉంటుంది. ఈ యొక్క ఈకేవైసీ ఏ విధంగా చేసుకోవాలి అనే దానికి సంబంధించి అంటే మీరు ఆన్లైన్ లోనే ఈ యొక్క మీ యొక్క గ్యాస్ సిలిండర్ కు ఈకేవైసీ చేసుకోవచ్చు. అలాగే మీకు ఈకేవైసీ అనేది ఆన్లైన్ లో అయిందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో మీకు సంబంధించిన గ్యాస్ సిలిండర్ కి సంబంధించిన బుక్ అనేది ఇచ్చి ఉంటారు. ఈ యొక్క బుక్ లో మీకు సంబంధించి ఏదైతే మొబైల్ నంబర్ కావచ్చు, గ్యాస్ సిలిండర్ నంబర్ ఏదైతే ఉంటుందో ఆ యొక్క నంబర్ అనేది ఎంటర్ చేసి మీకు సంబంధించి మీ యొక్క గ్యాస్ సిలిండర్ కు మీ పేరు మీద ఈకేవైసీ అనేది అయిందా లేదా మీరైతే చెక్ చేసుకోండి. ఎవరి పేరు మీద అయితే ఈకేవైసీ అనేది అయి ఉంటుందో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేస్తారు. ఎందుకంటే ఈకేవైసీ కనుక అయి ఉన్నట్లయితే మీ యొక్క ఆధార్ నంబర్ అనేది లింక్ అనేది అవుతుంది. కాబట్టి ప్రస్తుతం ఉచిత సిలిండర్ అనేది మీరు పూర్తి స్థాయిలో ముందుగా డబ్బులు అనేది చెల్లించిన తర్వాత తిరిగి ఆ యొక్క పూర్తి డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క డబ్బులు ఎవరైతే గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న మహిళ ఉన్నారో ఆ యొక్క మహిళకి సంబంధించిన ఆధార్ బేస్డ్ పేమెంట్ అనేది వేస్తారు. కాబట్టి ఆ సమయంలో ఎటువంటి అవకతవకలు అనేది జరగకుండా నేరుగా లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు వెళ్లేందుకు పూర్తి స్థాయి రీఎంబర్స్మెంట్ అమౌంట్ అనేది లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకి అయితే జమ చేయడం జరుగుతుంది. మీ యొక్క గ్యాస్ సిలిండర్ కు ఈ కేవైసీ అనేది అయి ఉందా లేదా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా తప్పనిసరిగా మీకు సంబంధించిన వివరాలు అనేది ఎంటర్ చేసి మీకు ఈ కేవైసీ అనేది అయిందా లేదా ఒకసారి అయితే చెక్ చేసుకోండి. మీకు ఈ కేవైసీ కనుక అయి ఉన్నట్లయితే ప్రస్తుత ప్రభుత్వం త్వరలోనే విధి విధానాలు విడుదల చేస్తామని అయితే తెలియజేశారు. కాబట్టి ఈ యొక్క విధి విధానాల్లో మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మొదటి విడతలోనే మీకు ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే రావడం జరుగుతుంది. అయితే మనకు 3 గ్యాస్ సిలిండర్లు అనేది అందజేస్తారు కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి బుక్ చేసుకోవచ్చు. అంటే అలా అయితే మనకైతే ఉండకపోవచ్చు. ఒక గ్యాస్ సిలిండర్ తర్వాత ఒక ఉచిత గ్యాస్ సిలిండర్ మీరైతే బుక్ చేసుకోవచ్చు. అలాగే నెక్స్ట్ దానికి మీరు పూర్తి స్థాయిలో అనేది డబ్బులు చెల్లించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత సిలిండర్ కు మీరు ఉచితంగా పొందే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. అంటే వరుసగా మీరు 3 సిలిండర్లు అనేది బుక్ చేసుకున్న దానికి అయితే వీలు అనేది ఉండదు. ఒక ఉచిత సిలిండర్ అలాగే ఒకటి డబ్బులు కట్టాల్సి ఉంటుంది, మరొకటి ఉచిత సిలిండర్ అలాగే మరొక దానికి డబ్బులు అనేది కట్టాల్సి ఉంటుంది. ఈ విధంగా ఒకదాని తర్వాత ఒకటి ఉండేదానికి అవకాశం అయితే ఉంది. అయితే మనకు ఇప్పటికే తాజాగా వచ్చిన అప్డేట్ ప్రకారం త్వరలోనే దానికి సంబంధించిన విధి విధానాలు అయితే విడుదల చేస్తారు. ఒక ఇంట్లో ఒకరికి మాత్రమే ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే అందజేస్తారు. అలాగే ఒక రేషన్ కార్డుకి ఒక ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే అందజేయడం జరుగుతుంది. ఒక కుటుంబంలో ఇద్దరు ముగ్గురికి గ్యాస్ కనెక్షన్ కనుక ఉన్నట్లయితే ఇద్దరు ముగ్గురికి ఈ యొక్క గ్యాస్ సిలిండర్లు అయితే అందజేయరు. ఒకవేళ మీ యొక్క కుటుంబంలో జాయింట్ కుటుంబాలు కనుక ఉన్నట్లయితే, అంటే అన్నదమ్ములు కలిగి ఉన్నా లేదా అత్తమామలతో మీరు కలిగి ఉండి రేషన్ కార్డు అనేది ఒకే కుటుంబంలో కనుక కలిగి ఉన్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి మీరు రేషన్ కార్డు అనేది స్ప్లిట్ అనేది తీపించుకున్న తర్వాత ఈ యొక్క పథకానికి అమలు అనేది చేసుకున్నట్లయితే కుటుంబంలో ఇద్దరికి 2 సిలిండర్లకు సంబంధించి మీకు ఉచితంగా మీకు వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఒక రేషన్ కార్డుకి ఒకరికి మాత్రమే ఈ యొక్క ఉచిత గ్యాస్ సిలిండర్లు అయితే అందజేస్తారు. కుటుంబంలో ఎంతమందికి గ్యాస్ సిలిండర్ కనెక్షన్ అనేది కలిగి ఉన్నా కూడా మీకు ఎలిజిబిలిటీ అనేది అయి ఉండి మీ యొక్క గ్యాస్ సిలిండర్కు ఈ కేవైసీ ఎప్పుడైతే చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క పథకాన్ని అయితే అమలు చేయబోతున్నారు. రేపటి రోజున ఏపీ ప్రభుత్వం తీసుకోబోయే నిర్ణయాల ప్రకారం ఈ యొక్క 3 పథకాలకి సంబంధించిన తాజా అప్డేట్ మనకైతే రాబోతోంది. ఇప్పటికే ఉన్న అప్డేట్ ప్రకారం అక్టోబర్ 2వ తేదీ నుంచి కొత్త పెన్షన్ కార్డులు లబ్ధిదారులకు అయితే రాబోతున్నాయి. అలాగే మనకు ఉచిత బస్సు ప్రయాణాలతో పాటు ఉచిత గ్యాస్ సిలిండర్లకు సంబంధించి వచ్చే నెలలో ప్రారంభిస్తారు. కాబట్టి దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా రేపటి రోజున మనకు ఒక అప్డేట్ అయితే రాబోతోంది. రేపటి రోజున 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ యొక్క నిర్ణయాలు తీసుకునే అవకాశం అయితే ఉంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.